అప్పీల్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం. ఇప్పుడు ఉదాహరణకు ఒక శాండ్ నేను ఫ్రీగా ఇస్తా అన్నాను, ఫ్రీగా ఇవ్వాలి. It has become a big challenge for me. ఫ్రీగా ఇవ్వాలంటే ఎక్స్కవేషన్, రెయినీ సీజన్ వచ్చింది, ఇప్పుడు నేను తవ్వలేను నదుల్లో, ఇసుక ఉండేది కొద్దిగా స్టాక్ ఉంది, నేను ఇస్తానని చెప్పి లారీల్లో అది ఏమన్నాం. మా వాళ్ళు అనుభవం లేదు అంటే ఊహించం కదా ఇవన్నీ. ఓకే రమ్మన్నారు, ఇవ్వడం మొదలుపెట్టారు. మొదలు పెడితే లారీలో లారీలో నిలబెట్టేశారు. నిలబెడితే వీళ్ళు లోడ్ చేయడానికి కూడా వాళ్ళకి శక్తి లేదు. నేను మార్నింగ్ సెక్రటరీకి వస్తే ఒక 100 లారీలు రోడ్డు మీద ఉన్నాయి. ఇదేంటే ఇన్ని లారీలు ఉన్నాయంటే ఇస్తున్నాం సార్ ఇస్తున్నాం సార్ అంటారు. What is this, what is happening అని అడిగితే then కూర్చొని ఆలోచించి ఇది కాదు, మీరు తప్పు చేస్తున్నారు. వీడు 2 రోజులు వెయిట్ చేస్తున్నాడు, 3 రోజులు వెయిట్ చేస్తున్నాడు, 3 రోజులు ఛార్జ్ కూడా ఎవరి మీద వేస్తున్నాడు? కన్జ్యూమర్ పైన వేస్తున్నాడు. What is this అని చెప్పి అక్కడి నుంచి కూర్చొని పెట్టి you registration somewhere చేయండి, లారీస్ అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయండి, డెస్టినేషన్ ఎంతో ఫిక్స్ చేయండి, వచ్చిన తర్వాత 1 అవర్ స్లాట్ ఇవ్వండి, ఆ 2 అవర్స్లోనే ఆ లారీలన్నీ ఫిలప్ చేసి పంపించండి అని పెట్టాను. ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవుతోంది. ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం, ఐవీఆర్ఎస్ చెప్తున్నారు. ఎవడంలా మళ్ళా ఉంటారు కొంతమంది కక్కుర్తి, లారీ వాడు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకోవడం, వీడు రీచ్ దగ్గర వీడు డబ్బులు కొట్టేయాలని చూడడం, వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, ఫ్రీ శాండ్ ఇవ్వాలి, మళ్ళీ కన్విన్స్ చేయాలి, లాస్ట్ మైల్ డెలివరీ జరగాలి. ఇది నేను ఒక్కడే చేయలేను. ఈ ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ చేసే వాళ్ళందరినీ తయారు చేసుకోవాలి. దీనికి ఇది సెట్ అయ్యే వరకు రాత్రి 8 గంటలకు నాకు teleconference. Is it necessary? తప్పదు. This where మీరు కూడా అర్థం చేసుకోలేరు. మీరేమంటున్నారు, ఎప్పుడు వేస్తారు సార్ నామినేషన్ అంటారు. నాకు ఈ పనులే జరిగిపోతున్నాయి. ఒక్క రౌండ్ నేను అందరితో మాట్లాడకపోతే morale is very low, direction is totally missed. Without direction everybody is thinking. ఎందుకంటే 5 ఏళ్ళు ఆలోచించడం మానేశారు. ఇప్పుడు వీళ్ళందరినీ మళ్ళీ నేను ఒక డైరెక్షన్ ఇచ్చి ట్రాక్లో పెట్టాలి. ఒకవేళ డైరెక్షన్ ఇచ్చిన డబ్బులు లేవు, మీరు చెప్తున్నారు సార్ డబ్బులు లేవు కదా, మమ్మల్ని ఏం చేయమంటారు సార్ అంటారు. మా ఫైనాన్స్ వాళ్ళంతా సింపుల్గా there is no money, so don't do it. ఇప్పుడు ఉదాహరణకు 350 కోట్లు కావాలి ఇరిగేషన్, దేనికి? గేట్లు రిపేర్ చేయడానికి. గేట్లు రిపేర్ చేయడానికి 300 కోట్లు కావాలి, లేకపోతే నేను తుంగభద్ర మరుగు అయిపోతుంది. గుండ్లకమ్మ గేటు కొట్టుకొని పోతే 2 సార్లు కొట్టుకొని పోతే మూడోసారి కాంట్రాక్టర్ రాలేదు, 10 కోట్లు ఇవ్వకపోతే. ఎంత? ఓన్లీ 10 crores. 10 crores ఇవ్వలేని గవర్నమెంట్ కాంట్రాక్టర్ రాలేని పరిస్థితి తీసుకొస్తే, ఇప్పుడు మా వాళ్ళు అడిగారనుకో, మీకు వస్తే కూడా వస్తారు పోయా మేము రామంటారు. కాదా నీకు ఇస్తున్నామని చెప్తే నేను వస్తున్నాడు. ఇప్పుడు మీకు తుంగభద్ర డ్యామ్ ఏమైంది? కొట్టుకోమైంది. అందరూ ఆశ వదిలిపెట్టారు. నేను అన్నా రామానాయుడు గారికి ఫోన్ చేసి మెసేజ్ పెట్టారు, రామానాయుడు నువ్వు మంత్రి వెళ్ళండి, మీరంతా ఆఫీస్ వెళ్ళండి, వెళ్ళిపోయి ఫైట్ చేసి చేయండి, అవసరమైతే కన్నానాయుడు తీసుకుపోమన్నాం. కన్నానాయుడు రమ్మంటే ఆయన కన్ను ఏదో ప్రాబ్లం ఉంది నేను రానంటే, కాదు నేను సర్జరీ చేయించుకుంటే నేను రాలేనంటే సార్ చెప్పాడంటే సరే ఆ సార్ చెప్తే నేను వస్తానని చెప్పి ఆడ నుంచి బయలుదేరి వచ్చి కర్ణాటకలో ఉండే సీఎం డిప్యూటీ సీఎం ఆశలు పెడితే ఈయన పోయేసి ఆ నీళ్లు స్టాప్ చేసి గేట్లు పెట్టి వాటర్ పోయే సమయంలో గేట్లు క్లోజ్ చేయించాడు.
సర్జరీ చేయించుకున్నాడు.
దానివల్ల ఏమైంది, ఇప్పుడు మళ్ళా రిజర్వాయర్ పూర్తయ్యే పరిస్థితి వస్తూ ఉంది. 86 టీఎంసీకి వెళ్ళింది, ఇంకా నీళ్లు వస్తున్నాయి, 109 టీఎంసీ వస్తాయి. ఒక 40-45 టీఎంసీ నీళ్లు ప్రొటెక్ట్ చేయగలిగాం. మరి ఇవన్నీ మీకు కనపడవు, మీకు ఎక్కడన్నా ఎవడో ఒక చిన్న ఇది చేసి అదే కనపడుస్తూ ఉంటుంది మీకు, లేదంటే వాళ్ళు చెప్పింది పెద్ద న్యూస్ అనుకుంటారు. So this are all various problems I want to share with you, through you I want to share with people continuously. What is my effort, what is our effort, all together, నేను కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ సిన్సియర్గా we are doing our best to rebuild the state. That is where I wanted to communicate time and again for all of you. We are having only one agenda. That agenda is how to revive, how to revive fast. Okay, అప్పుడప్పుడు కలుస్తా ఉందాం. మిమ్మల్ని ముందు మాట్లాడుతూ ఉంటే నాకు కూడా ఒక నమ్మకం వస్తుంది.
5 సంవత్సరాలలో ప్రెస్ మీట్ లేదండి. లాస్ట్ 5 ఇయర్స్ ప్రెస్ మీట్ లేదండి. సీఎం సీఎం ప్రెస్ మీట్ లేదండి 5 ఇయర్స్.
పెట్టరు కదా, అదే చెప్తున్నా, నథింగ్ టు there. మీరు ఒకవేళ వదిలిపెట్టరు కదా మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే.